అమ్మవారికి ఎంతో ఇష్టమైన బెల్లం పరమాన్నం పాలు విరగకుండా పరమాన్నం చేసిన తర్వాత కూడా గట్టిగా అవ్వకుండా కుక్కర్లో ఇలా ఈజీగా చేసేయండి. పండుగలప్పుడు పని ఎక్కువ ఉంటుంది కాబట్టి టేస్టీగా సింపుల్ ప్రాసెస్లో ఎలా చేయాలో చూపిస్తాను. డెఫినెట్గా ఒకసారి ట్రై చేయండి. ముందుగా ఒక ప్యాన్లో 2 టేబుల్ స్పూన్ నెయ్యి, జీడిపప్పు తీసుకొని లైట్గా ఫ్రై అయ్యాక కిస్మిస్ యాడ్ చేసుకొని దూరగా వేయించుకొని పక్కన పెట్టుకోండి. కుక్కర్లోకి 1 కప్ బియ్యం, 1 టేబుల్ స్పూన్ కందిపప్పు, 1 స్పూన్ పెసరపప్పు, 1 స్పూన్ సగ్గు బియ్యం నానబెట్టుకున్న వాటిని వేసుకొని 3-4 టైమ్స్ బాగా వాష్ చేసుకొని అదే కప్తో 4 కప్పులు పాలు, 1 కప్పు నీళ్లు అండ్ యాడ్ చేసుకొని పాలు పొంగకుండా ఉండాలంటే ఒక ఖాళీ గిన్నె కుక్కర్లో పెట్టుకొని 4-5 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. తర్వాత కుక్కర్ ఓపెన్ చేసి అన్నంని బాగా మెదుపుకొని ఇప్పుడు ఒక గిన్నెలో కప్పు బెల్లం, కప్పు నీళ్లు, బెల్లం కరిగించాలి. బెల్లం కరిగితే సరిపోతుంది. ఉడికించిన అన్నంలోకి ఈ బెల్లం వాటర్ని స్ట్రైన్ చేసుకుని ఇలా బాగా కలుపుతూ కొంచెం ఇలాచి, ముందుగా ఫ్రై చేసుకున్న జీడిపప్పు, కిస్మిస్ నెయ్యితో పాటు వేసుకుంటే బెల్లం పరమాన్నం రెడీ. ఇలా ఒకసారి ట్రై చేస్తే ఎప్పుడు ఇలానే చేస్తారు, అంత ఈజీగా ఉంటుంది.